ఉంటుంది. So happy.
హ్మ్. Okay. And especially ఈ సెట్‌లో మీకు జనరల్‌గా ఏంటంటే కాస్టింగ్ చాలా పెద్ద కాస్టింగ్ ఉంది.
హ్మ్.
ఆల్మోస్ట్ నాకు తెలిసి ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళే ట్వెల్వ్ మెంబర్స్ ఉన్నారు.
హ్మ్.
అందరూ కూడా పాత ఆర్టిస్టులే ఉన్నారు ఇక్కడ.
యాహ్!
అండ్ మీరు కానివ్వండి, లోహిత్ గారు కానివ్వండి, రూపా గారు కానివ్వండి, అందరూ మీరందరూ కలిపి వర్క్ చేస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అందరూ ఎక్స్ట్రాడినరీ మల్టీ టాలెంటెడ్ ఆర్టిస్టులు. సో ఎప్పుడైనా మీకు మీరు ఏదైనా షేర్ చేసుకుంటూ ఉంటారా? లైక్ ఇలా చేయాలి, అలా చేయాలి అని?
యాహ్! వాళ్ళు సీనియర్స్ కదా! వాళ్ళు టిప్స్ ఇస్తుంటారు. నేను దాన్ని తీసుకొని నేను ఇంప్రూవైజ్ చేసుకుంటుంటాను.
హ్మ్.
సో అలా బావుంటుంది. Healthy atmosphere.
మీకు తెలియట్లేదు కానీ మీరు కూడా సీనియరేనండి. ఏదో అలా మెయింటైన్ చేసుకుంటా వస్తున్నారు.
<chuckles> అలా కాదు. నాకంటే కొద్దిగా ఎక్స్‌పీరియన్స్ ఎక్కువ కదా!
యాహ్!
హ్మ్.
అండ్ ఉమ్మడి కుటుంబంలో మీ క్యారెక్టర్ మీకు ఎలా అనిపిస్తూ ఉంటుంది?
యాహ్! చాలా బావుంటుంది. ఫస్ట్ నేను చెప్పాను కదా! కొద్దిగా వేరియేషన్ ఉంది. స్కోప్ ఉంది. Acting scope. So నేను బాగా ఇష్టపడి చేస్తున్నాను ఈ క్యారెక్టర్‌ని.
ఓకే. అండ్ జీ తెలుగుతో ఆల్మోస్ట్ మీరు ఎన్నో సీరియల్స్ చేసి ఉన్నారు. లైక్ అంటే నిన్నే పెళ్ళాడతా కానివ్వండి అండ్ ఇప్పుడు కానివ్వండి.
హ్మ్. Yeah! Second serial. హ్మ్.
సో ఈ సీరియల్ టూ సీరియల్స్ కూడా మంచి సీరియల్స్. నిన్నే పెళ్ళాడతా మంచి హిట్ సీరియల్ అండ్ ఉమ్మడి కుటుంబం కూడా మంచి రేటింగ్ ఉన్న సీరియల్.
హ్మ్.
సో జీ తెలుగులో రెండు హిట్ సీరియల్స్ చేయడం, జీ తెలుగుతో మీ అసోసియేషన్ ఎలా ఉంటుంది?
యాహ్! జీ తెలుగు నాకు యాక్చువల్లీ నేను మధ్యలో సీరియల్స్ వద్దని గ్యాప్ తీసుకున్నాను.
హ్మ్.
మళ్ళీ జీ తెలుగు నుంచి నాకు కాల్ వచ్చింది. సో మిస్ చేసుకోకూడదని చెప్పి మళ్ళీ వచ్చేసాను. సో జీ తెలుగు నాకు బాగా ఇష్టం.
సరే, కార్తీక దీపం చేసిన తర్వాత అసలు మధ్యలో కొన్నాళ్ళు మీరు కనిపించలేదు మా ఎవరికి.
యాహ్!
ఎందుకు, ఏమైపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారు?
అని చెప్పాను కదా! సేమ్ రొటీన్ అయిపోయింది. నాకు కూడా ఏం చేస్తున్నాను కొత్తగా అనే ఫీలింగ్ లేదు.
హ్మ్.
సో వద్దులే సీరియల్స్ వద్దు ఆపేద్దాం అనే ఫీల్‌తో గ్యాప్ తీసుకున్నాను. సో మళ్ళీ వన్స్ ఈ కాల్ వచ్చిన తర్వాత ఓకే ట్రై చేద్దాం, మంచి క్యారెక్టర్ అన్నారు కదా అని చెప్పి మళ్ళీ వచ్చాను అంతే.
హ్మ్. మీరు ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట అయితే.
యాహ్!
గ్యాప్ తీసుకోవడం అంటే మూవీస్ వైపు ఏమన్నా వెళ్ళారా?
యాహ్!
ఎలాగా?
మూవీస్ కూడా చేశాను మధ్యలో నేను మూవీస్ చేశాను. సో అంత సక్సెస్ రాలేదు.
హ్మ్. హ్మ్. సార్, అయితే మీరు సీరియల్స్ గురించి మాట్లాడితే సీరియల్లో మీకంటూ కొన్ని ఇంపార్టెంట్ రోల్స్ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు కార్తీక దీపంలో you are the second hero.
Yeah!
Nirupam గారి తర్వాత అంత క్రేజ్ ఉన్న అబ్బాయి మీరు.
హ్మ్.
And at the same time మిగతా సీరియల్స్లో చూస్తే మెయిన్ లీడ్ చేస్తూ ఉంటారు మీరు హీరోగా.
హ్మ్.
అయితే సడన్గా సీరియల్స్ వదిలిపెట్టి మూవీస్కి వెళ్ళారనుకోండి, ఇక్కడ ఉన్న ప్రయారిటీస్ అక్కడ ఉండవు. లైక్ ఎలా అంటే ఇందులో హీరోగా చేస్తే అక్కడ హీరోకి బ్రదర్గా చేయాలి.
హ్మ్.
కొన్ని అదృష్టం బాగుంటే కొన్ని మూవీస్కి హీరోగా సెలెక్ట్ అవుతారు.
అవుతారు. అవును.
But it will take lots of time. అయితే ఇక్కడ అడగడానికి నేను ఏంటంటే మూవీస్ అక్కడ వెండితెరలో కానీ ఇక్కడ బుల్లితెరలో కానీ ఎవరైనా బ్యాక్గ్రౌండ్ ఏదైనా ఉందా?
హ్మ్. హ్మ్.
అంటే నెపో కిడ్డా మీరేమైనా?
ఆ! ఏం లేదండి.
ఓకే.
సింపుల్. ఎ ఎటువంటి బ్యాక్‌గ్రౌండ్ లేదు. సింపుల్‌గా నా పని నేను చేసుకుంటాను, వెళ్తాను.
హ్మ్.
ఇది కూడా అనుకోకుండా వచ్చాను ఈ ఫీల్డ్‌లోకి కూడా. ఎప్పుడూ ఏదో యాక్టర్ అయిపోవాలి నేను అది ఇది అని రాలేదు.
హ్మ్.
సో బీటెక్‌లో నా ఫ్రెండ్స్ నా ఫోటోస్ ఎవరికో షేర్ చేశారు.
హ్మ్.
అక్కడి నుంచి నన్ను ఒక మూవీకి తీసుకున్నారు.
హ్మ్.
సో అలా ఇండస్ట్రీలోకి ఎంటర్ అయిపోయాను. అక్కడి నుంచి వన్స్ ఎంటర్ అయిన తర్వాత ఏదో ఒకటి ప్రూవ్ చేసుకోవాలని చెప్పి అలానే కంటిన్యూ చేస్తున్నాను.
ఎక్కడ మీ ప్రాపర్? ఎక్కడ?
కడప.
కడప.
యాహ్!
రాయలసీమ అబ్బాయా మీరు?
హ్మ్.
రాయలసీమ అబ్బాయి వెళ్ళి కర్ణాటక అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడా?
<chuckles>
<laughs> ఎందుకు ఏరియాస్ దగ్గర దగ్గరగా ఉన్నాయని చెప్పేసి ప్లాన్ చేశారా?
అలా ఏం లేదు. ఏది ప్లాన్ చేసి కాదు. అనుకోకుండా జరిగిపోయింది అంతే.
<chuckles> సరే, ఆ, కడప అబ్బాయి సడన్ గా కడప నుంచి హైదరాబాద్ అంటే ఈ సీరియల్స్ సినిమాలు అనేది ఈ ఫీల్డ్ లో ఇంట్రెస్ట్ ఎలా క్రియేట్ అయింది?
హ్మ్. లేదు.
బీటెక్ నుండి హైదరాబాద్లోనే ఉంటున్నాను నేను.
హ్మ్.
సో బీటెక్లో ఆ ఫ్రెండ్స్ అలా సరదాగా షార్ట్ ఫిల్మ్ చేద్దాం అది ఇది అంటే షార్ట్ ఫిల్మ్ చేశాను. అక్కడి నుంచి ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది.
హ్మ్.
అక్కడ వ్యూస్ రావడం, అది ఆ షార్ట్ ఫిల్మ్ రిలీజ్ అయిన నెక్స్ట్ డే నాకు సీరియల్ ఛాన్స్ వచ్చింది మా టీవీలో.
వావ్! ఓకే. ఏంటి ఫస్ట్ సీరియల్ ఏంటి?
శ్రీనివాస్ కళ్యాణం మా టీవీ.
ఓకే.
యా
మంచి సీరియల్. రైట్. శ్రీనివాస్ కళ్యాణం. శ్రీనివాస్ కళ్యాణం తర్వాత ఇంక వెనక్కి తిరిగి చూసుకోలేదనుకుంటా.
కంటిన్యూ అలా
Almost each and every like అంటే ఒక ప్రాజెక్ట్ చేస్తూ డైలీ అంటే
at a time three serials కూడా చేశాను ఒక టైంలో నేను.
అలా ఎలా సెట్ అయిందండి? ఫిఫ్టీన్ డేస్ అక్కడ.
డే ఒకటి నైట్ ఒకటి అలా చేసుకుంటూ థర్టీ డేస్ షూట్లో ఉండేవాడిని అప్పుడు.
అవునా? ఓకే. ఇప్పుడెన్ని సీరియల్స్ చేస్తున్నారు?
ఇప్పుడు ఒకటి ప్రస్తుతానికి.
ఇప్పుడు ఒకటేనా ప్రెజెంట్?
యా,
ఎందుకు వేరే ప్రాజెక్ట్స్ ఏది ఒప్పుకోలేదా?
పీస్ఫుల్గా ఉండాలనుకుంటున్నాను.
ఓకే. సో, ఇంట్లో ఎలా ఉంటుంది కోఆర్డినేషన్? లైక్ అంటే ఇప్పుడు ఆహ్, మీ పేరెంట్స్ ఏమో పక్కా రాయలసీమ. మీ ట్రెడిషన్ వేరుగా ఉంటుంది. అటు చూస్తేనేమో అక్కడ పక్కా కన్నడ. సో, ఇద్దరికీ కొన్ని యాక్టివిటీస్ అంటే లైక్ సాంప్రదాయాలనేవి కొన్ని కలవ్వు. లైక్ అంటే డిఫరెంట్‌గా ఉంటాయి. సో, పేరెంట్స్‌ని ఎలా సాటిస్ఫై చేస్తున్నారు మీరిద్దరు కలిపి?
అంటే సాటిస్ఫై లేదు, వాళ్ళు కూడా మంచి అండర్స్టాండింగ్తో ఉన్నారు.
వాళ్ళ పేరెంట్స్‌ని, మీ పేరెంట్స్‌ని?
వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని సో ఎలా ఎటువంటి ప్రాబ్లం రాలేదు మాకు.
హ్మ్.
మా పేరెంట్స్ తరపు నుంచి కూడా ఎటువంటి ప్రాబ్లం రాలేదు.
వీళ్ళిద్దరికీ ప్రాబ్లమ్స్ రావని ఎలా చెప్తారు? డెఫినిట్‌గా లాంగ్వేజ్ ప్రాబ్లమ్ అయితే ఉంటదిగా?
లాంగ్వేజ్ ప్రాబ్లం అంటే వాళ్ళ మమ్మీ కొద్దిగా తెలుగు అర్థం అవుద్ది, సో అలా అర్థం చేసుకుంటారు.
హ్మ్.
మా మమ్మీ మాట్లాడి వాళ్ళ మమ్మీ అర్థం చేసుకుంటారు.
<chuckles> ఓకే.
సో అలా బ్యాలెన్స్ అయిపోతుంది.
ఈవిడ ఎప్పుడైనా మీ ఇంటికి అప్పుడప్పుడు వస్తూ మీ మదర్‌కి కన్నడ నేర్పించే ప్రయత్నం చేయలేదా?
అంటే నే మాట్లాడుతుంటారు, వస్తుంటుంది మళ్ళీ మెల్లగా, అంతే.
<chuckles> ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా వచ్చాక నేర్చుకోవచ్చు అనుకున్నారా?
అంతే.
ఓకే. రైట్. సో, ఏంటి సార్ నెక్స్ట్ మీరిద్దరు కలిపి మళ్ళీ ఏదైనా ప్రాజెక్ట్ చేయడం ఏమైనా ప్లానింగ్ ఉందా?
ప్రజెంట్ అయితే శోభ బిజినెస్ స్టార్ట్ చేయబోతుంది.
ఓకే.
సో దాని గురించి కొద్దిగా ఆ బిజీలో ఉంది. దాని తర్వాత చూడాలి ఫ్యూచర్లో. ఇంకా
ఓకే. అంటే తన్ని యాక్టింగ్ నుంచి కంప్లీట్‌గా హ్మ్.
లేదు, చేస్తుంటుంది. తర్వాత ఇది కూడా సైడ్ అంతే.
ఓకే. యాక్టింగ్ చేస్తూ యాక్టింగ్‌తో పాటు బిజినెస్ కూడానా?
యా,
బిజినెస్ ప్లాన్ మీదేనా?
ఇద్దరిది.
ఇద్దరిది. సో, చక్కబెట్టుకుంటున్నా ఓకే.
తన ఫ్రంట్ ఉంటుంది, నేను బ్యాక్ బ్యాక్ నడిపిస్తాను.
మీరు స్లీపింగ్ పార్ట్నర్ అన్నమాట అట్లయితే అందులో.
ఎస్,
అండ్ నెక్స్ట్ ఏంటి సార్ ఆహ్, ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏంటి?
ఇంకా ఏం అనుకోలేదండి. ప్రజెంట్ ఇది చేస్తున్నాను.
బిజినెస్ అన్నారు. ఏం బిజినెస్?
ఆ బిజినెస్ బొటీక్ ఓపెన్ చేసింది, ఫ్యాషన్ స్టూడియో, డిజైనర్ స్టూడియో.
ఆవిడకి మామూలుగానే డ్రెస్సింగ్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ కదా!
Yeah, అందుకే సో దాని మీద ఇంట్రెస్ట్ చూపిస్తుందని చెప్పి దాని మీద ఎంకరేజ్ చేసి అది స్టార్ట్ చేసాను ప్రస్తుతానికి.
ఓకే. అండ్ ఉమ్మడి కుటుంబం సీరియల్‌లో ఆహ్, ఆల్మోస్ట్ అంటే ఇప్పుడు మన రూపా గారు కానివ్వండి, అండ్ అంటే చాలా మంది ఆర్టిస్టులు ఉన్నారు. ఒకళ్ళిద్దరని కాదు, బోలెడంత మంది ఆర్టిస్టులు ఉన్నారు.
యా,
మీకు ఈ సీరియల్ సెట్‌లో ఎవరు మీ who is your close friend అండి?
నాకు అందరూ క్లోజ్,
అందరూ క్లోజ్ కాదు. కొందరు మాత్రమే ఎవరో మనకి బాగా కనెక్ట్ అయిన వాళ్ళు ఉంటారు.
అందరు క్లోజ్, అందరూ మంచిగా ఉంటారు, అందరితో మంచి బాండింగ్ ఉంది సీరియల్లో. ఎవరితో ఇలా అలా ఏం లేదు, అందరు మంచిగా ఉంటారు.
హ్మ్. ఎస్పెషల్లీ లైక్ అంటే ఎవరి దగ్గర నుంచి?
అంటే నాకు కరం బాగా అందరికంటే ఎక్కువ క్లోజ్ అయింది కరం, అంటే నా అన్న క్యారెక్టర్.
అవునా? హ్మ్.
యా,
<chuckles> అండ్ ప్రతి ఆర్టిస్ట్‌కి కూడా కొన్ని డ్రీమ్స్ ఉంటాయి. అంటే ఈ క్యారెక్టర్ చేసాము. సో, నెక్స్ట్ ఈ క్యారెక్టర్ చేయాలి. అండ్ ఈ క్యారెక్టర్‌తోనే మనం ఆగిపోతున్నాము అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. అలా మీరు చేయాలి అనుకున్న క్యారెక్టర్స్ ఏమైనా ఉండిపోయాయా? మిగిలిపోయాయా?
సో అన్ని వేరియేషన్ ట్రై చేయాలని నా కోరిక, అంతే.
ఓకే.
చూడాలి, ఛాన్స్ వస్తే అన్నీ ట్రై చేస్తాను.
మీరు చాలా షార్ట్ అండ్ క్రిస్ప్ గా ఎందుకు ఆన్సర్స్ చెప్తున్నారు నాకు?
అంటే నేను ఇంత కూడా మాట్లాడడం చాలా కష్టం. మీరు అడుగుతున్నారు కాబట్టి ఈ ఆన్సర్ అన్న ఇస్తున్నాను నేను.
మరి శోభా గారితో ఎలా మాట్లాడతారు మీరు? ఆవిడ ఫుల్ టాక్టివ్ కదా.
తను ఇంట్లో అంతే, తను కూడా చాలా సైలెంట్.
అవునా? తను చాలా సైలెంటేనా? ఓకే. అండ్ మీ మామూలుగా ఇక్కడ సెట్కి వచ్చిన తర్వాత వన్స్ మీకంటే లైక్ హెల్దీ అట్మాస్ఫియర్ అని చెప్పేసి ఆల్రెడీ అర్థమవుతూ ఉంది. కాకపోతే ఏంటంటే ప్రతి చోట కూడా ప్లస్లు మైనస్లు రెండు ఉంటూనే ఉంటాయి. అయితే ఇక్కడ నేను ఇండస్ట్రీ గురించి మాట్లాడుతున్నాను, ఇది కంప్లీట్గా ప్రొఫెషనల్గానండి. తెలుగు ఆర్టిస్టులు ఉన్న ఈ టైంలో జీ తెలుగులో ఎక్కువగా compare to other channels Kannada ఆర్టిస్టులు ఎక్కువగా ఉంటారు అని చెప్పేసి బయట వినబడుతూ ఉంటుంది. దానికి మీరు ఏమంటారు?
ఏమంటాను, తెలుగు వాళ్ళకి కూడా ఛాన్సులు వస్తే బాగుంటుంది అంటున్నాను.
ఓకే.
చాలా తక్కువ ఉన్నారు నిజమే, మీరు అడిగింది కరెక్టే. రావాలి, ఇక్కడ వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తే చాలా బాగుంటుంది ఇంకా.
Because చాలా మంది సీనియర్ ఆర్టిస్టులు మాకు కంప్లైంట్స్ చేస్తూ ఉంటారు, కన్నడ వాళ్ళు వచ్చేసారు, అసలు మాకు క్యారెక్టర్స్ లేవు, ఒకవేళ ఉన్నా కానీ మాకు ఇవ్వట్లేదు అని చెప్పేసి. అయితే యశ్వంత్ గారు, మీకు ఎప్పుడైనా కానీ అలాగా క్యారెక్టర్స్ అనేవి మీ దాకా వచ్చేసి వెనక్కి వెళ్ళిన ఆ టైం ఏమైనా చూసారా మీరు? అలాంటి డేస్
పెద్దగా పట్టించుకున్నాను నేను. వస్తే నాకు వస్తే చేస్తా, లేకపోతే లైట్ తీసుకుంటాను.
ఓకే. సో తెలుగు సీరియల్స్ కాకుండా అదర్ లాంగ్వేజెస్ లో ఏమైనా సీరియల్స్ కానీ మూవీస్ కానీ?
లేదు, ఎప్పుడు చేయలేదు.
అంటే జీ తెలుగులో జనరల్ గా అదొక ఫెసిలిటీ ఉంటది కదా,
తమిళ్.
ఇప్పుడు మీలాంటి స్మార్ట్ అబ్బాయి ఏంటంటే బయటకు వెళ్ళాడు అంటే మీలో కొంచెం మలయాళీ ఫేస్ కట్స్ కూడా కనబడతా ఉంటాయి నాకు. మలయాళం వాళ్ళు చాలా తొందరగా అడాప్ట్ చేసుకునే ఛాన్సెస్ ఎక్కువ. ఇప్పుడు మీరు కానీ ధనుష్ గారు కానివ్వండి. సో ధనుష్ గారు ఆల్రెడీ హీస్ డూయింగ్ కదా, అండ్ మీకు అలాంటి ఆఫర్స్ ఏమి ఇంకా రాలేదా?
అంటే వచ్చాయి, తమిళ సీరియల్స్ వన్ టూ వచ్చాయి, కానీ ఎప్పుడు అడిగారు తమిళ వచ్చా అంటే రాదని చెప్పాను. సో వాళ్ళు కూడా వేరే ఆప్షన్కి వెళ్ళట్టున్నారు అంతే.
ఓ, సీరియల్లో చేయాలి అంటే కంపల్సరీ లాంగ్వేజ్ తెలిసి ఉండాలా?
అంటే వాళ్ళు అడుగుతారు, అడిగినప్పుడు ప్రాంప్టింగే ఉంటుంది ఎలాగైనా. సో అడిగినప్పుడు లేదంటే నేను మేనేజ్ చేస్తాను అది అని చెప్పొచ్చు, కానీ డైరెక్ట్గా చెప్పేసాను రాదండి నాకు తమిళ, కావాలంటే ట్రై చేస్తాను అని చెప్పాను అంతే. సో వాళ్ళు అసలు రాదేమో అనుకుని వాళ్ళు వేరే ఆప్షన్కి వెళ్ళింటారు అంతే.
ఓకే. సో అలా వెళ్ళడమే కానీ ఇక్కడ తెలుగులో కూడా జరుగుతుంటాయి, కాకపోతే మీరు మరీ అంత అయితే ఏం పట్టించుకోరు. జనరల్ గా చాలా మంది తీసుకొని దాన్ని డిప్రెస్ అయిపోయి ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కదా, మీ దగ్గర నుంచి అలాంటివి
లైఫ్ లో హ్యాపీగా వెళ్ళిపోవాలి అంతే, ఎక్కువ ఆలోచించాను నేను.
నైస్ అండి. సో మొత్తానికి ఉమ్మడి కుటుంబం సీరియల్ గురించి మాకు ఏదైనా మంచి మాటలు ఒక రెండు చెప్తారా?
ఉమ్మడి కుటుంబం సీరియల్ నుంచి మంచి మాటలు అంటే ఒక మంచి సీరియల్, జనాలందరూ చూస్తున్నారు, ఇంకా చూస్తారు, చాలా బాగుంటుంది సీరియల్, కంపల్సరీ చూడాలి అంతే.
సో నైస్ ఆఫ్ you అండి, రియల్లీ వండర్ఫుల్ అండి. Thank you so much.
Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.